హాయ్ ఫ్రెండ్స్, స్వర్ణగిరి ఎంట్రన్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఎంట్రన్స్ నుంచి లోపలికి వెళ్ళి కొంచెం రైట్ తీసుకుంటే అక్కడే కార్ పార్కింగ్ అండి. కార్ పార్క్ చేసేసి లోపలికి వెళ్ళడమే. చాలామందిని అడిగాను, అంటే ఎప్పుడు వెళ్తే బాగుంటుంది, మార్నింగ్ ఈవినింగ్ అని. కామెంట్ బాక్స్లో యూట్యూబ్లో అయితే ప్రతి ఒక్కరు ఈవినింగ్ వెళ్ళండి అక్కయ్య, చాలా బాగుంటుంది అని కామెంట్ మెసేజ్ పెట్టారండి. నిజంగా వాళ్ళు చెప్పినట్టే చాలా అంటే చాలా బాగుంది. రెండు కళ్ళు అయితే అసలు సరిపోవండి. లైట్ సెట్టింగ్తో టెంపుల్ అయితే అదిరిపోయిందండి, సూపర్. ఎంత చెప్పినా తక్కువ, చూడాలి అంతే. ప్రతి ఒక్కరు కంపల్సరీ చూడాల్సిన గుడి అండి స్వర్ణగిరి. నాకైతే తిరుపతికి వెళ్ళినట్టే అనిపించింది. ఆల్మోస్ట్ తిరుపతి చూసినట్టే సేమ్ మనకు తిరుపతి కొండపైన ఎట్లా ఉంటుందో చిన్నగా అట్లనే అనిపించింది. చాలా బాగుందండి. నేను, అన్నయ్య, తమ్ముడు, ఇంకొక నరేష్ అన్నయ్య, మా ఆయన అందరం కలిసి వెళ్తున్నామండి. అసలు మా వదినని మరదల్ని అందరిని తీసుకొని అందరం వెళ్దాం అనుకున్నాం. కానీ అనుకోకుండా సడన్గా హైదరాబాద్కి వచ్చాం కదా ఇంటర్వ్యూ కోసం, వెళ్దామా అంటే వెళ్దామని వేసుకొని అప్పటిదప్పుడే, అంటే ముందు రోజు అనుకున్నాం, అంటే ఎట్లుంటుంది, ఎప్పుడు వెళ్తే బాగుంటుంది అని అనుకున్నాం. అందరూ చెప్పినట్టే ఈవినింగే వచ్చామండి. చాలా బాగుంది. మెట్ల దగ్గర నుంచి అసలు లైట్ సెట్టింగ్ అయితే ఎంత బాగుందో. అసలు గుడి టెంపుల్కి వచ్చాం కదండి, ప్రతి ఒక్కరు మళ్ళీ ఇక్కడ కూడా చూసి ప్రతి ఒక్కరు గుర్తుపట్టి ఫొటోస్ తీసుకున్నారండి. మా తమ్ముడు అయితే ఇక వాడు ఎట్లుంటాయి కుళ్ళు జోకులు. అసలు మనమైతే నువ్వు టీచర్వి, నేను సాఫ్ట్వేర్ని, అసలు మనతోనైతే ఒక్కరు కూడా సెల్ఫీ దిగట్లేదు, చూడు దీంతోనైతే ఎంతమంది ఫొటోస్ తీసుకుంటున్నారు అనేసి జోక్స్ వేస్తున్నారండి. అందరూ గుర్తుపట్టినందుకైతే నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. చూస్తున్నారు కదా టెంపుల్ అయితే ఎంత బాగుందో. మా తమ్ముడు అంటున్నాడు, ఇక వెళ్ళు, సబ్స్క్రైబర్స్ వచ్చిర్రు కదా, అదేంటి సెల్ఫీ తీసుకుంటారంట అని తమ్ముడు అంటుండు. అంటే వీళ్ళు ఒక్కొక్కరు అంటే చాలామంది కలిసారండి, కానీ ఒక్కొక్క దూరం నుంచి, చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళే. అంటే కొంతమంది ఖమ్మం నుంచి, నిజామాబాద్ అంట, ఎక్కడెక్కడో హైదరాబాద్ దగ్గర, చాలా అంటే చాలా చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళే. మేము అంటే మా వీడియోస్ మీరు చూస్తారా అంటే చూస్తామండి, చాలా బాగుంటాయి, మాకైతే చాలా ఇష్టం, సార్తో చేస్తారు కదా, అసలు మీ ఇద్దరి జోడి కూడా చాలా బాగుంటుంది అని అంటే చాలా సంతోషం అనిపించింది. మా ఆయనతో కూడా సెల్ఫీ తీసుకుంటామంటే వచ్చారండి. చూస్తున్నారా ఇక్కడ అంటే ఇక్కడ నుంచి ఇక స్టార్ట్ అండి. లోపలికి వెళ్ళిన కొద్దీ ప్రతి ఒక్కరూ గుర్తుపట్టుడే. ఎంత చెప్పినా సంతోషానికైతే తక్కువే. ఈసారి అయితే చాలా బాగా అనిపించింది నాకైతే. అంటే ఇదే ఫస్ట్ టైం రావడం, కానీ అందరు గుర్తుపట్టి ఇట్లా సెల్ఫీలు తీసుకోవడం హ్యాపీ.
మాట్లాడుతున్నారండి. మా తమ్ముడైతే ఇక అసలు ఒరిజినల్ ఆడియో పెట్టాల్సింది. అసలు మీరైతే కూర నవ్వి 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 అసలు కింద పడిపోయేటోళ్ళేమో, అట్లా మాట్లాడుతున్నాడు జోకులు వేసుకుంటూ. అసలు వాయిస్ డిస్టర్బెన్స్ రావడంతో నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది. కానీ నాకైతే అసలు నిజంగా మొత్తం అదే వాయిస్ పెడితే అయిపో, వాడు మాట్లాడిందంతా విని ఎంత నవ్వుకునే వాళ్ళు అని అనుకున్నా. చూస్తున్నారు కదా స్వామివారి పాదాలు. మనకు కింద తిరుపతిలో మనం మెట్లు ఎక్కేటప్పుడు కూడా స్వామివారి పాదాల కింద దర్శనం చేసుకొని మెట్ల నడక మొదలవుద్ది కదా. ఇక్కడ కూడా సేమ్ అట్లనే అలిపిరి దగ్గర మెట్లు ఎక్కేటప్పుడు ఎట్లుంటుందో. ఇక్కడ నుంచి అయితే పైకి మనం మెట్ల ద్వారా వెళ్ళాలండి. అంటే మెట్లు కూడా కొంచెం దగ్గర దగ్గర ఉండేవి మనకు అలిపిరి మెట్లు ఉన్నట్టు. నేనైతే దగ్గర దగ్గర ఉంటే కనీసం కొన్ని మెట్లు అక్కడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మోకాళ్ళ మీద ఎక్కుతాయి కదా, ఇక్కడ కూడా అట్లా ఎక్కేటట్టు ఉందేమో అనుకున్నా. కానీ అట్లా లేదండి, మెట్టుకి మెట్టుకి బాగా గ్యాప్ వచ్చింది. ఇక్కడ చెట్టు చూస్తున్నారు కదా, మా తమ్ముడు చెట్టు బాగుంటుంది ఇక్కడ ఒక ఫోటో దిగండి అంటే అక్కడ నిల్చొని ఒక ఫోటో తీసుకున్నామండి. లైట్ సెట్టింగ్తో టెంపుల్ అయితే చాలా బాగుందండి. చాలామంది టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు కామెంట్ చేశారు, వెళ్ళండి అక్కయ్య ఒకసారి దర్శనం చేసుకోండి చాలా బాగుంటుంది స్వామివారిది అనేసి. ఫ్రెండ్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ వెళ్ళిన వాళ్ళు, మళ్ళీ సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు నేను అడిగినందుకైతే కామెంట్ చేశారండి. Thank you అండి, thank you so much, హార్ట్ఫుల్గా చెప్తున్నా. చూస్తున్నారు కదా సబ్స్క్రైబర్ అంట, వీడియోస్ చాలా బాగున్నాయని చెప్తున్నారు. అసలు మీ అందరి అభిమానానికి నేనైతే ఎంత కృతజ్ఞతలు చెప్పినా కూడా తక్కువ. అంత ప్రేమ కొద్ది వచ్చి మాట్లాడితే నాకైతే చాలా సంతోషం అనిపించిందండి. వీళ్ళ శారీస్ అప్పుడు చూడలే కానీ సేమ్ సేమ్ అందరు సేమ్ కట్టుకున్నట్టున్నారు, అందరు బంధువులేమో. చాలా సంతోషంగా ఉంది అని చెప్తున్నారండి. వాళ్ళకి కాదు, వాళ్ళకంటే ఎక్కువ నాకైతే చెప్పలేనంత సంతోషంగా ఉంది అసలు. ఇట్లా అందరినీ కలుసుకున్నందుకైతే హ్యాపీ. అందరు వస్తే బాగుండు అనుకుంటూ కొండపైకి వెళ్తున్నామండి. అసలు మమ్మీ, డాడీ, మరదలు, వదిన అందరూ అంటే ఎటు ఇట్లా టెంపుల్కి వెళ్ళినా కూడా అందరం కలిసి వెళ్తాం. ఇదే ఫస్ట్ టైం కావచ్చు ఇట్లా వాళ్ళని తీసుకురాకుండా వెళ్ళడం. ఇక అనుకుంటున్నాం అంటే ఈసారి నెక్స్ట్ టైం తిరుపతికి వెళ్ళినప్పుడైతే సమ్మర్లో తిరుపతికి వెళ్దామని అనుకుంటున్నాం. తిరుపతికి వెళ్ళినప్పుడైతే అందరం కలిసి వెళ్దాం, మంచిగా ఎంజాయ్ చేయాలి, అందరు ఫ్రెండ్స్ ఫ్యామిలీస్ అందరం కలిసి వెళ్ళాలి, చాలామందితో వెళ్తేనే బాగుంటుంది కదా అని అనుకుంటున్నామండి. ఫస్టే ప్లాన్ చేసుకొని వెళ్ళాలని మా తమ్ముడు చెప్తున్నాడు.
వీళ్ళంతా ఎవ్వరు అంటే అందరం ఫస్ట్ టైమే వెళ్ళడం. తమ్ముడు కూడా హైదరాబాద్లోనే ఉంటాడు, కానీ ఎన్నోసార్లు అనుకున్నాడంట వెళ్ళాలి వెళ్ళాలని, అసలు కుదరలేదు. అసలు అనుకోని ప్రయాణం, అనుకోకుండా అయితేనే తొందరగా వెళ్తాం. అసలు అనుకోని అనుకోని క్యాన్సిల్ చేసుకుంటాం చాలా ట్రిప్స్ కూడా. అంటే ఇక్కడికి వెళ్ళాలి అక్కడికి వెళ్ళాలి అనుకుంటాం కదా, అనుకున్నవి అసలు కావు. సడన్గా అప్పటిదప్పుడు అనుకుంటూనే ఎక్కడికైనా వెళ్తామని అనుకుంటూ స్టెప్స్ ఎక్కుతున్నామండి. చూస్తున్నారు కదా, పైనకైతే వచ్చేసామండి. టెంపుల్ అయితే ఎంత బాగుందో. ఇంతవరకు ఎవరైనా రాని వాళ్ళు ఉంటే రాండి, తప్పకుండా రావాల్సిన ప్లేస్. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ మనం ఆంజనేయ స్వామి వారిని దర్శనం చేసుకున్న తర్వాతనే లోపలికి వెళ్ళడానికి ఉంటుందండి. స్టార్టింగ్ ఫస్ట్ మనకు స్వామివారు కనిపిస్తారు. చాలా అంటే ఎంత పెద్ద ఉందో విగ్రహం, చూడ్డానికైతే అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదు అన్నట్టుగా. మొత్తం ఒకసారి అయితే చూస్తున్నామండి గుడి చుట్టూ ఒకసారి ఒక రౌండ్ కొట్టేసి ప్రదక్షిణం అట్లా చేసేసి లోపలికి వెళ్దాం అనేసి అనుకున్నాం. ఇక్కడైతే వెంకటేశ్వర్ల స్వామి వారు కనిపిస్తారండి. చూడగానే స్వామివారిని మనకు తెలియకుండానే రెండు చేతులు ఎత్తి అట్లా దండం పెట్టేస్తాం. ఇక అంత నిజంగా స్వామివారి విగ్రహం కాదు, సాక్షాత్తు ఆ వెంకటేశ్వర్ల స్వామి ఉన్నట్టుగా ఎంత కళ, ఎంత నిజంగా సాక్షాత్తు వెంకటేశ్వర్ల స్వామిని నిజంగా చూస్తున్నామా అన్న ఫీలింగే కలుగుద్దండి. అంత చక్కగా ఉంది విగ్రహం. చూస్తున్నారు కదా, స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి ఎంతమంది వచ్చారో. ప్రతి ఒక్కరూ ఇక్కడ ఫొటోస్ తీసుకుంటున్నారు. మనకు మొబైల్ అయితే లోపలికి వెళ్ళడానికి ఉండదు, అందుకని అందరు ఇక్కడ స్వామివారి దగ్గర నిల్చొని అందరు ప్రతి ఒక్కరు ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము వెళ్ళింది సోమవారం అండి. కార్తీక మాసం, కార్తీక సోమవారం కావడంతో అందరూ వత్తులు అయితే అసలు దీపాలు, ప్రతి ఒక్కరు దీపాలు వత్తులు అందరూ ముట్టిస్తున్నారండి. ఉసిరికాయ దీపం ప్రతి ఒక్కరు, మేము కూడా దీపాలు ముట్టిస్తున్నామండి. చూస్తున్నారు కదా, స్వామివారి దర్శనం అయితే అయింది. అయిన తర్వాత బయటకు వచ్చేసి ముట్టిస్తున్నాము. దీపాలు అయితే వెలిగించి లోపల స్వామివారి దర్శనం అయిన తర్వాత కూడా కొంచెం బయటికి రావడంతో అక్కడ ఒక రాయి మీద కాయిన్స్, రూపాయి కాయిన్స్, 5 రూపీస్ కాయిన్స్ ఇట్లా పెడుతున్నారండి. ఏమైనా మనం మనసులో కోరిక కోరుకొని అక్కడ మనం కాయిన్ పెట్టాలి. కాయిన్ పెట్టిన తర్వాత మన కోరిక అంటే కాయిన్ అతుకుద్ది, రాయికి అతికితే మన కోరిక నెరవేరుద్ది అన్నట్టుగా చాలామంది పెడుతున్నారు. అసలు అక్కనే టైం బాగా పట్టింది. అంటే మా అన్నయ్య వాళ్ళైతే అక్కడ నుంచి అసలుకి రావట్లేదు. నరేష్ అన్నయ్యనైతే అన్ని మొక్కులు మొక్కుతాండు, అన్ని ప్రతి ఒక్క కోరిక కోరుకొని కాయిన్స్ పెడుతున్నాడు. ఆయననైతే బలవంతంగా లాక్కొని తీసుకొని వచ్చినాం. ఇక బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ దీపాలు వెలిగిస్తున్నామండి.
నాకైతే చాలా సంతోషంగా అనిపించింది. ఇద్దరం అట్లా కార్తీక సోమవారం రోజు స్వామివారిని దర్శనం చేసుకొని ఇలా దీపాలు ముట్టించడం కానీ, స్వామివారి దర్శనం చేసుకోవడం కానీ మనిషికైతే మనసుకు చాలా ప్రశాంతంగా ఉందండి టెంపుల్కి వచ్చినందుకు. మేమైతే సాయంత్రం 6:30-7 అయిందండి టెంపుల్కి వచ్చేసరికి. ఒక 1 అవర్లో దర్శనం అయిపోయింది. సాయంత్రమే రావాలండి, చాలా బాగుంటుంది. మళ్ళీ కార్తీక మాసం కావడంతో చాలామంది జనాలు ఉన్నారు. వత్తులు వెలిగించుకున్నాము కార్తీక సోమవారం, అన్ని రకాలుగా హ్యాపీ. మొబైల్స్ పైన మొబైల్స్ లోపలికి తీసుకెళ్లరు కదా, చూసి కూడా అంటే మొబైల్స్ లేని వాళ్ళు మళ్ళీ మొబైల్స్ తెచ్చుకొని మళ్ళీ సెల్ఫీలు తీసుకుంటున్నారండి. చాలా సంతోషంగా అనిపించింది. చాలామంది గుర్తుపట్టారు, అసలు చెప్పడానికైతే లేదు. ఇంక అందరి కూడా వీడియోస్ తీయలేకపోయామండి, కొంతమందిని అయితే తీసాము. చూస్తున్నారు కదా, చాలామంది యూట్యూబ్లో కామెంట్ పెడుతున్నారు స్వర్ణగిరి వీడియో ఇంకా రాలేదక్కయ్య అని. కొంచెం వీలు కాలేదండి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి.
అసలు నాకు
మా ఆయన అయితే అంటున్నాడు, అంటే ప్రతిరోజు ఎవరో ఒకరు కామెంట్ పెడుతున్నారు, తొందరగా వాయిస్ ఓవర్ ఇచ్చేసి వీడియో అప్లోడ్ చేయి వాళ్ళు అంటే చూద్దామని అనుకుంటారు కదా. చాలామంది కలిసిన వాళ్ళకి తెలుసు కదా వీడియో అంటే కొంచెం వీడియో తీసుకుంటున్నాం అనేసి వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తారని అడిగారు. చేస్తామండి వెళ్ళిన తర్వాత అనేసి. లేట్ అవడంతో చాలామంది కామెంట్ చేస్తున్నారు ఇంకా రాలేదు కదా స్వర్ణగిరి వీడియో అనేసి. ఈ రోజైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి, అప్లోడ్ చేయడమే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం వచ్చేసి కోనేరు దగ్గరికి వెళ్తున్నాము. ఇక్కడ స్వామివారిని చూడడానికి మనకైతే రెండు కళ్ళు చాలవండి. అసలు నేనైతే ఎప్పుడెప్పుడు చూస్తానా అన్న ఆరాటంతో టకటక వెళ్తున్నానండి. ఇక్కడ కూడా చాలామంది గుర్తుపడుతున్నారు, హ్యాపీ. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ లోపలికి వెళ్తే కోనేరు కనిపిస్తుందండి. ప్రతి ఒక్కరూ గుర్తుపడుతున్నారండి. Thank you అండి, thank you so much. Videos చూస్తాం, చాలా బాగుంటాయి. మీ ఆయన ఏరియా ఇక్కడే ఉన్నారు కదా సార్ కూడా అని మాట్లాడుతున్నారండి. Thank you అండి, thank you so much. చాలా హ్యాపీ. చూస్తున్నారు కదా, ఇక్కడ స్వామివారికి ఎంత చక్కగా అలంకరణ చేశారు. వాటర్ అయితే ఎంత బాగున్నాయండి, ఇట్లా ముట్టుకోవాలనిపిస్తుంది నాకైతే, అంత బాగున్నాయి అసలు. బ్లూ కలర్లో ఎంత వాటర్ కానీ స్వామివారు కానీ అసలు ఇక్కడ వీడియోస్ అంటే ఇన్స్టాలో వీడియోస్ చూడడమే అని చూస్తున్నంతసేపు అసలు ఎప్పుడు స్వర్ణగిరికి వెళ్తానా అన్నట్టు చాలాసార్లు అనుకున్నానండి. ఇప్పుడు మాత్రం ఇంత దగ్గరకు వచ్చి ఇట్లా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది. మా ఆయన నేను అదే మాట్లాడుకుంటున్నాం, టెంపుల్ అయితే చాలా బాగుంది. నాకైతే తిరుపతికి వెళ్తాం కదా, అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఇక్కడ కూడా పైన చల్లటి గాలి, అసలు చాలా బాగుందండి. చెప్పడానికైతే ఎంత చెప్పినా కూడా తక్కువనే. అసలు ఖచ్చితంగా రావాల్సిందే, చూడాల్సిందే అంతే ఇక.
చాలా బాగుంది. చాలా వీడియోస్ తీసుకున్నాం కానీ అసలు అప్లోడ్ చేయడమే కుదరట్లేదు. అందరూ గుర్తుపడుతున్నారండి. నాకైతే లోపల చాలా సంతోషం అనిపించింది. చూస్తున్నారు కదా, కోనేరు దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ చాలాసేపు ఉన్నాము స్వామివారిని చూస్తూ. ఇట్లా నాకైతే చాలా సంతోషం అనిపించింది. వాటర్ అయితే ఎంత బాగున్నాయి అసలు. మొత్తం కాయిన్స్ ఇస్తున్నారు దాంట్లో, 5 రూపీస్ కాయిన్స్ అట్లా అన్నీ ఎంత నీట్గా కనిపిస్తున్నాయి. వాటర్ అయితే ఇట్లా ఫ్రెష్గా ఉన్నాయి వాటర్. స్వామివారిని కింది నుంచి చూస్తే అంటే కొంచెం సరిగ్గా కనిపించట్లేదు, పైనకి వెళ్ళి చూద్దాం అప్పుడు క్లియర్గా కనిపిస్తుందని మళ్ళీ పైనకి ఎక్కామండి. కింది నుంచి కూడా కనిపిస్తున్నారు, పైన నుంచి అయితే ఇక మంచిగా కనిపిస్తున్నారు. చూస్తున్నారు కదా, ఇంకా ఈరోజు కొంచెం తక్కువనే వచ్చారని అనుకుంటున్నారు. వట్టప్పుడైతే ఇంకా బాగా మంది ఉంటారంట, చాలామంది జనాలు వస్తారు, అసలు చాలా ట్రాఫిక్ కూడా ఉంటుంది అని అనుకుంటున్నారండి. ఈరోజు అయితే ఇంకా కొంచెం తక్కువనే ఉన్నారు అనుకుంటున్నారు. దర్శనం కూడా మాకు తొందరగా అయిపోయిందండి. లోపల కూడా చాలా బాగున్నాయి అమ్మవారి విగ్రహాలు, స్వామివారి విగ్రహం. చూడ్డానికైతే మనకైతే అసలు రెండు కళ్ళు సరిపోవు, అంత బాగుంది టెంపుల్ వచ్చేసి. నాకైతే బాగా నచ్చిందండి. చూస్తున్నారు కదా, స్వర్ణగిరి స్వర్ణగిరి అని వినడమే కానీ ఇదే ఫస్ట్ టైం రావడం. హ్యాపీ. పైనకి ఎక్కామండి. నెక్స్ట్ ఇక మెల్లిగా పైనకి, అంటే మనం పైనుంచే దిగాం కదా, అటు నుంచి స్ట్రేట్గా వెళ్తే పైనకి అంతేనండి. కిందికి దిగితే కోనేరు. నార్మల్గా కిందికి దిగకుండా పైనకి అట్లా కూడా వెళ్ళొచ్చు. మళ్ళీ పైకి వచ్చేసాం. పైకి వచ్చేసి ఇట్లా వీడియో తీసుకుంటున్నామండి. చూస్తున్నారు కదా, స్వామివారైతే ఇక్కడ నుంచి మంచిగా కనిపిస్తున్నారు మనకు. చాలా బాగుంది టెంపుల్. మీరు ఎవరైనా ఇంతవరకు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వచ్చి దర్శనం చేసుకోండి, అంత బాగుంది. మా ఫ్రెండ్స్ అయితే మాకంటే ఫస్టే వెళ్ళారు, చాలామంది చెప్పారు చాలా బాగుంది అనేసి. అందుకోసమే అసలు అనుకోకుండా పిల్లలతో, అమ్మ వాళ్ళతో, వదిన వాళ్ళతో అందరితో వద్దామనుకున్న ప్రయాణం ఇట్లా అనుకోకుండా ఇట్లా జరిగింది. మీరందరూ చెప్పినట్టు నిజంగా సాయంత్రం వేళ లైట్ సెట్టింగ్తో టెంపుల్ అయితే చాలా బాగుందండి. మీరందరూ చెప్పినందుకే ఈవినింగ్ వెళ్ళాము, లేకపోతే మార్నింగే వెళ్ళొచ్చే వాళ్ళం. అందరు ప్రతి ఒక్కరు కామెంట్లో ఈవినింగ్ అంటే సాయంత్రం వేళ చాలా బాగుంటుంది సిస్టర్ వెళ్ళండి అన్న తర్వాతనే సాయంత్రం వచ్చామండి. మీరందరూ చెప్పినట్టు చాలా అంటే చాలా బాగుంది టెంపుల్. నాకైతే చాలా నచ్చిందండి. Thank you అండి, thank you so much. మళ్ళీ ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, వాటర్తో స్వామివారు ఎంత చక్కగా ఉన్నారు. ఓకే అండి, మొత్తానికైతే స్వామివారిని దర్శనం చేసుకున్నాము. Thank you, thank you so much.